ప్రభునందు ప్రేమించబడిన ప్రియులారా, బెతెస్దా ప్రార్థనా మందిరం నాయుడుపేట నుంచి మీకు అందజేయబడుతున్నటువంటి ఈ వాక్య పరిచర్యను మీరందరూ మరి దాన్ని ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా పొందుకుంటున్నారని మేము నమ్ముతూ ఉన్నాం. కాబట్టి మరొకసారి ఈ పునరుత్థానపు ఆశీర్వాదాలు మీకు, మీ కుటుంబాలకు బెతెస్దా ప్రార్థనా మందిరం నాయుడుపేట నుంచి మీకు తెలియజేస్తూ ఉన్నాం. మార్కు సువార్త 13వ అధ్యాయం 32, 37 వచనాలు మనం ఈరోజు ధ్యానం చేద్దాం. ఆ దినమును గుర్చియు ఆ గడియను గుర్చియు తండ్రి తప్ప ఏ మనుషుడైనను, పరలోకమందలి దూతలైనను, కుమారుడైనను ఎరుగరు. ప్రియులారా, మనము పోయిన వారంలో మనం చెప్పుకున్నాం, ప్రభు యొక్క రాకడకు ఎలాంటి సూచనలు ఉంటాయి, వాటిని గురించి పరిశుద్ధ గ్రంథము ఏం మాట్లాడుతూ ఉంది, అసలు మాట్లాడుతుందా లేదా మౌనంగా ఉందా అనేదని మనం పోయిన వారం మనం పంచుకున్నాం. దీనికి మనము మార్కు సువార్త 13వ అధ్యాయం 23వ వచనంలో కూడా ప్రభు ఒక ఉపమానం చెప్పాడు. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానం నేర్చుకొనుడి, దాని కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలము సమీపంగా ఉన్నదని మీకు తెలియును. ప్రియులారా, అంజూరపు చెట్టును గురించి ప్రభు ఇక్కడ ఒక ఉపమానాన్ని చెప్పాడు. అది చిగురించినప్పుడు మరి ప్రభు యొక్క రాకడ సమీపంగా దగ్గరగా ఉందని తెలుసుకోమని తెలియచేస్తూ ఉన్నాడు. మరి ఈ ప్రకారముగా మరి ఇక్కడ మార్కు సువార్త 13:32 ప్రకారము మరి ప్రభు యొక్క రాకడను గురించి ఏదైతే ఆయన టైం కానీ, డేట్ కానీ, రోజు కానీ, నెల కానీ, సంవత్సరం కానీ ఆయన ఏది చెప్పలేదు. చెప్పకపోగా మరి కొన్ని సూచనలు అయితే మనకిచ్చాడు. ఏమిటి ఆ సూచనలు? అదే మార్కు సువార్త 13వ అధ్యాయం 17వ వచనాన్ని మనం గమనించినప్పుడు, అయ్యో ఆ దినములలో గర్భిణీలకు పాలిచ్చు వారికి శ్రమ. అంటే ఆ దినములంటే ఆ ప్రభు యొక్క రాకడ దినాల్లో జరిగే సంభవాలను గురించి మరికొన్ని అంశాలు మార్కు భక్తుడు చాలా వివరంగా రాయటం మనం చూస్తాం. అంతేకాకుండా మరి అది చలికాలం రాకుండా సంభవించకుండా ఉంటే బాగుండు, ఆ విధంగా మీరు ప్రార్థన చేయండి. అసలు ఈ ప్రభు యొక్క రెండవ రాకడను గురించి, దాని గురించిన సంభవాలను గురించి మనము ఎప్పుడైనా ప్రార్థనలో ఎత్తిపడుతున్నామా? మన కుటుంబాలు, మన వ్యక్తిగత జీవితాలు, బిడ్డల యొక్క చదువులు, పెళ్ళిళ్ళు, వాటి విషయంలోనే మనము ప్రార్థన చేస్తున్నాము. కానీ ప్రభు యొక్క రెండవ రాకడలో మనం ఇలాంటి సంభవాలు ఉంటాయి, వీటి కొరకు ప్రార్థన చేయాలి అని మార్కు భక్తుడు చాలా వివరంగా మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, 19వ వచనం చూడండి, మార్కు సువార్త 13:19. అవి శ్రమగల దినములు. అంతే, అవి ఏమై ఉన్నాయంటే ఆ దినాలు శ్రమలు కలిగినటువంటి దినాలు. యోహాను సువార్త 16:33లో మాట్లాడుతూ అంటాడు, లోకంలో ఉన్న మీకు శ్రమ కలుగుతుంది, ధైర్యము వహించుడి, నేను లోకమును జయించి ఉన్నాను అంటున్నాడు. కాబట్టి ప్రభువును నమ్మినటువంటి మనము, మన కుటుంబాలు, మన సంఘాలు కూడా ఈ శ్రమల గుండానే వెళ్ళాలి. నేను ఇంతకుముందు మెసేజ్లో కూడా చెప్పాను, ఇప్పుడున్న ఈ శ్రమలు ప్రకటన గ్రంథంలో ఉన్న శ్రమలు కాదు, అవి 7 ఏళ్ల శ్రమల కాలాలు, అవి వేరు. సంఘము ఎత్తబడిన తర్వాత జరిగేటువంటి శ్రమలు, 7 బూరలు, 7 ముద్రలు, 7 పాత్రలు.
ఇవి ఆ యొక్క సంఘము లేదా మరి ప్రభువును నమ్మనటువంటి వాళ్ళు, అంగీకరించినటువంటి వాళ్ళు విడవబడినప్పుడు వారికి జరిగేటువంటి శ్రమలు. ఇది ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 16వ అధ్యాయం వరకు మనం చూడొచ్చు, చదువుకోవచ్చు. మీరు దాన్ని చదివి కూడా మీరు ఉంచుకుంటే మంచిది. కాబట్టి ఈ యొక్క ప్రభు యొక్క రెండవ రాకడలో అంజూరపు చెట్టు చిగురించటము, మరి ఆ యొక్క ఇంకొక మాట అంటాడు, చంద్రుడు దాని కాంతిని ఇవ్వకపోవటము, ఆకాశం నుండి రక్త నక్షత్రములు రాలటము, ఆకాశమందలి శక్తులు కదిలింపబడటము, అప్పుడు మనుష్య కుమారుడు మహాప్రభావంతోనూ మహిమతోనూ మేఘారూఢుడై వచ్చుట చూచెదరు. కాబట్టి ప్రియులారా, ప్రభు యొక్క రెండవ రాకడలో ఎలాంటి సంభవాలు జరుగుతాయి? ఆకాశంలో, భూమి మీద, సముద్రంలో, మనుషుల పట్ల, కుటుంబాల పట్ల, వ్యక్తిగత జీవితాల పట్ల ఎలాంటి సంభవాలు మనం చూస్తాము? ఇవి జరుగుతున్నప్పుడు ప్రభు దగ్గరనే, మరి తలుపు ఎదుటనే ఉన్నాడని మనం గ్రహించుకొని మనం సిద్ధపాటు కలిగి మనం ఉండాలి. బుద్ధి కలిగిన కన్యకల వలె ఉండాలి, మంచి దాసుడి వలె మనం ఉండాలి. సువార్తల్లో ఆయన సెలవిచ్చాడు. ఒక రెండు ఎగ్జాంపుల్స్ చెప్పాడు, బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు. అలాగే ఇంకొక అదే మత్తయి సువార్తలో అంటాడు, మంచి దాసుడు, చెడ్డ దాసుడు. మంచి దాసుడు ఏం చేశాడు? రక్షించబడినటువంటి దాసుడికి సూచనగా ఉండేది. అంటే రక్షించబడిన నీవు, నేను, మన కుటుంబాలు సువార్త వెదజల్లాలి, సువార్త చెప్పాలి, మన ఇంట్లో ఒక బిడ్డను సువార్తకు వాడాలి. అలాగే సంఘ కార్యక్రమాల నిమిత్తమై మన హస్తాలు చాచాలి, దేవుని కొరకు మనం నిలబడాలి. కానీ ఈ దినాల్లో ప్రియులారా, బిడ్డలను చదివించే విషయంలో, పెళ్ళిళ్ళు చేసే విషయంలోనే తలమునకలైపోతున్నాం. కానీ ఈ ఆలోచనలు మనకు ఉండట్లేదు. అందుకనే దేవుడు మనకు సేవకుల ద్వారా, కరపత్రికల ద్వారా, టీవీల ద్వారా అనేక కోణాల్లో మనల్ని హెచ్చరిస్తున్నప్పటికి కూడా వింటున్నాము. అప్పటికప్పుడు మనం జాగ్రత్త పడుతున్నాము, ఆలోచిస్తున్నాము, ప్రక్కకు వెళ్ళి మర్చిపోతూ ఉన్నాం. ఈ మాట దేవుని వాక్యమే సెలవిస్తూ ఉంది. ఒక మనుషుడు అద్దంకి ఎదురుగా నిలబడినప్పుడు తనను తాను ఏ విధంగా అయితే సరిచేసుకుంటాడో, పక్కకు వెళ్ళిన వెంటనే మర్చిపోతాడంట. మన బతుకులు, మన జీవితాలు కూడా అలాగే తయారయ్యాయి. అలా కాకుండా మనము బుద్ధి కలిగిన కన్యకల వలె, మంచి సేవకుడి వలె మనం ఉందాం. బుద్ధి కలిగిన కన్యకలు ఏం చేశారండి? ఆ యొక్క పెళ్లి కుమారుడు రావటం ఆలస్యమవుతుందని విని వాళ్ళు కునికి నిద్రించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రెండు గ్రూపుల వాళ్ళను మనం గమనించినప్పుడు బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు కూడా దేవుడు ఆ మాట స్పెసిఫిక్గా అక్కడే రాశాడు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి అందరూ వాళ్ళ వే ఆఫ్ డ్రెస్సింగ్ కానీ, వాళ్ళు వచ్చిన విధానం కానీ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. ఎవరిని వీళ్ళు తక్కువగా ఉన్నారు, వీళ్ళు ఎక్కువగా ఉన్నారని పోల్చడానికి వీలు లేకుండా ఉంది. అయితే బుద్ధి లేని కన్యకలైతే పెళ్లి కుమారుడు రావటము విన్నారు, లేచారు. వాళ్ళ దివిటీలు వెలిగించుకుందామంటే వాళ్లకు ఆ యొక్క నూనె లేదు, నూనె బుడ్డి తెచ్చుకోలేదు వాళ్ళు. బుద్ధి కలిగిన కన్యకలు నూనె బుడ్డి తెచ్చుకున్నారు. వెంటనే ఆ దివిటీల మీద పోసుకొని వెలిగించుకొని పెళ్లి కుమారుణ్ణి ఎదుర్కొన్నారు. అదే రీతిగా మనము ఈ యొక్క నూనె దేనికి సూచనగా ఉంది అంటే ప్రియులారా, పరిశుద్ధాత్మకు సూచనగా ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నప్పుడు, మనం ఆయనతో ఉన్నప్పుడు, ఆయన మాటకు లోబడినప్పుడు, అందుకనే సువార్తల్లో యేసు ప్రభుల వారు చాలా ఎక్కువగా పరిశుద్ధాత్మ దేవుని గురించి మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, మనిషి కుమారుణ్ణైనా తోలనాడొచ్చు కానీ పరిశుద్ధాత్మ దేవుణ్ణి తోలనాడకూడదు అన్నాడు. సో పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనము వ్యతిరేకించడానికి, తీసివేయటానికి, దుఃఖపరచడానికి వీల్లేదు. కాబట్టి ప్రార్థన ద్వారా, సంఘాన్ని ప్రేమించడం ద్వారా, బైబిల్ చదవటం ద్వారా, మెలకువ కలిగి జీవించడం ద్వారా, సువార్త చెప్పడం ద్వారా ఈ లక్షణాల యొక్క ఆ సూచనలు పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడని దానికి సూచన అయి ఉంది. కాబట్టి ప్రియులారా, ఆ బుద్ధి కలిగిన కన్యకలు వాళ్ళు దివిటీలు వెలిగించుకున్నారు, పెళ్లి కుమారుని దగ్గరికి వెళ్ళారు, పెళ్లి కుమారుడు తలుపు తీర్చాడు, వాళ్ళను ఆహ్వానించాడు. బుద్ధి లేని ఆ యొక్క కన్యకలు మరలా వాళ్ళు లోకంలోకి వెళ్ళి నూనె తెచ్చుకొని పెళ్లి కుమారుని వచ్చి తలుపు తడితే పెళ్లి కుమారుడు లోపల నుంచి అన్నాడు, మీరెవరో నాకు తెలియదు, గెట్ లాస్ట్. సో నువ్వు ఆ స్థితిలో ఉన్నావా? బుద్ధి కలిగిన కన్యక వలె ప్రార్థనలో జీవిస్తూ మెలకువగలిగి సువార్త చెబుతూ నీ ధన మాన ప్రాణములు దేవుని కొరకు ఉపయోగిస్తున్నావా? ఒకసారి ప్రశ్న వేసుకుందా. లేదా ఇంకా లోకాశలు, శరీర ఆశలతో అది లేదు, ఇది లేదు, ప్రమోషన్ లేదు, నా కుమారుడు లేదా మారు మనసు కొరకు ప్రార్థన చేయాలి. నీ చుట్టుప్రక్కల వాళ్ళు, నీ కుటుంబంలో ఉన్న బిడ్డలు ఎవరైనా కానీ వాళ్ళు మారు మనసు పొందకపోతే మారు మనసు పొందే కొరకు వారికి ప్రార్థన చేయాలి. వారిని కొరకు రక్షించుకోవడం కొరకు ప్రార్థన చేయాలి. పెళ్ళిళ్ళు ముఖ్యం కాదు ఇక్కడ, వాళ్ళు మారు మనసు పొందటం చాలా ప్రాముఖ్యం ప్రియులారా. కాబట్టి మార్కు భక్తుడు చాలా అంశాలు మనకు తెలియజేస్తూ మాట్లాడుతూ మరికొన్ని అంశాలు నేను మీ ముందుంచాలని ఇష్టపడుతూ ఉన్నా. చూడండి, మార్కు సువార్త 13వ అధ్యాయము 34వ వచనం. ఒక మనుషుడు తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతి వానికి వాని వాని పని నియమించి మెలకువగా ఉండుడని ద్వారపాలకులకు ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరము పోయినట్టే ఆ కాలము ఉండును. చూసారా, నేను ఇంతకుముందే చెప్పాను, బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు. ఇక్కడేమో మంచి దాసుని గురించి మాట్లాడుతూ ఉన్నాడు, అధికారము పొందుకున్నటువంటి దాసుని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ అధికారం పొందుకున్నటువంటి దాసుడు ఎవరో కాదు, రక్షించబడిన మనమే. యేసు ప్రభు ద్వారా మనం అధికారాన్ని పొందుకున్నాం. ఈ అధికారం ఏందో తెలుసా? మొదటి పేతురు పత్రిక 2:9 ప్రకారము చీకటిలో నుంచి వెలుగులోకి నడిపించబడ్డాం, రాజులైన యాజక సమూహముగా ఏర్పరచబడ్డాం, పరిశుద్ధ జనముగా పిలువబడ్డాం, ఆయన పరిశుద్ధ రక్తములో మనం కడగబడ్డాం, ఆయన కుమారులు కుమార్తెలుగా మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. సో మనకు ఇచ్చిన బాధ్యతను మనం నెరవేర్చాలి. సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. ఈ విషయము ఇది ఎంత చెప్పినా కూడా విశ్వాసులకు చెవిన వేసుకోవట్లేదు. కారణం ఏంటంటే అపవాది వాళ్ళను డైవర్ట్ చేస్తూ ఉంది. ఈ బాధ్యత మాది కాదు కదా, ఆ యొక్క సేవకులదే కదా అంటున్నారు.